కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది మనకు హైదరాబాద్లో సికింద్రాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్లు, ఈసీఎల్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కొండపైన ఉంటుంది. ఇది ఇందులో మనకు శివుడు ఉంటాడు. ఈ పురాణం ప్రకారం కీసరగుట్ట ఆలయం ప్రకారం రావణుని సంహరించిన తర్వాత శ్రీరాముడు ఈ ప్రదేశాన్ని సందర్శించి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటాడు. అందుకు ఆంజనేయుడికి చెప్తాడు, కాశీ నుంచి నూట ఒక్క శివలింగాన్ని తేవాలని చెప్తాడు. బట్ అనుకున్న టైంకి ఆంజనేయుడు ఆ ముహూర్త సమయానికి రాకపోవడంతో శ్రీ శ్రీరాముడు శివుణ్ణి శివుడు ప్రత్యక్షమై శివలింగంగా ఆత్మలింగంగా ఇక్కడ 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 ఉద్భవించారని చెప్తారు. ఆ తర్వాత వచ్చిన హనుమంతుడు కోపంతో ఈ నూట ఒక్క శివలింగాలను చెల్లాచెదురుగా పడేస్తాడు. ఇప్పటికీ మనకు చూడొచ్చు, ఈ నూట ఒక్క శివలింగాలు అనేది మనకు టెంపుల్ దగ్గర ఉంటాయి. ఈ దేవుని పేరు వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామి. లింగం స్వయంభూ అని నమ్ముతారు. రావణ తర్వాత శ్రీరాముడు హనుమంతుడు ప్రతిష్ఠించినట్లు పురాణం చెబుతుంది. అందుకే క్షేత్రపాలకుడు మనకు హనుమంతుడు. ఈ టెంపుల్ గురించి ఫుల్ వీడియో కూడా వస్తుంది ఫ్రెండ్స్.